హలో అండి, ఈరోజు మన కిచెన్లో వచ్చేసి చూడండి రైస్ చేస్తున్నాను ఫ్రెండ్స్, మిల్ మేకర్ రైస్. దీని గురించి అయితే ఒక హండ్రెడ్ గ్రామ్ మిల్ మేకర్ తీసుకొని మనము హాట్ వాటర్లో బాయిల్ చేసి పెట్టుకోవాలి ఒక టెన్ మినిట్స్. తర్వాత వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. అలాగే స్టవ్ పైన ఒక వెడల్పాటి కడాయి పెట్టుకొని అందులో ఒక three four tablespoon oil heat ఎక్కిన తర్వాత షాజీరా, ఇలాచి, చెక్క, బిర్యానీ ఆకు వేసి ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత అందులో మనము రెండు చిన్న సైజ్ ఆనియన్ కట్ చేసి వాష్ చేసుకొని వేసుకోవాలి. చూడండి, ఈ ఆనియన్ కూడా బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఒక హై ఫ్లేమ్ మీద ఒక five to six minutes fry చేసుకోవాలి. అప్పటి వరకు మనము వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి ఇంకా మిల్ మేకరు బాయిల్ అవ్వడానికి పెట్టేసేయాలి. మిల్ మేకర్ బాయిల్ అయిన తర్వాత హాట్ వాటర్ తీసేసి చల్లారిన తర్వాత వాటర్ అంతా పిండేసి పెట్టేసేయాలి. చూడండి, ఇంకా కొంచెం ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. మనం బిర్యానీ చేస్తే ఏ విధంగా అయితే మనము ఆనియన్ అయితే ఫ్రై చేస్తామో మొత్తం బ్రౌన్ కలర్ వచ్చే వరకు సేమ్ అదే విధంగా ఫ్రై చేసేయాలి. ఇంకా పిల్లలు మిల్ మేకర్ తినని వాళ్ళు ఈ విధంగా రైస్ చేసి పెడితే ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఇంకా మ్యాగీ అలాంటివి చేసి పెట్టకుండా అన్ని వెజిటేబుల్స్తో ఇలా మిల్ మేకర్ రైస్ చేస్తే పిల్లలకు చాలా ప్రోటీన్ కూడా అందుతుంది. చూడండి, క్యారెట్, బీన్స్, పచ్చి బఠానీ అయితే మేము కట్ చేసాము. ఇష్టం ఉన్న వాళ్ళు ఆలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఆనియన్ బ్రౌన్ కలర్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో వెజిటేబుల్స్ అయితే యాడ్ చేసుకోండి. చూడండి, నేనైతే ఇప్పుడు ఇందులో వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా చిన్నగా కట్ చేసుకుంటే మనకు తొందరగా ఆయిల్లోనే ఫ్రై అయిపోతాయి. లేక లేకపోతే వాటర్ వేస్తే ఇంకా అంత టేస్టీగా రాదు రైస్. కాబట్టి మనము వెజిటేబుల్స్ అన్నీ సన్నగా తరుక్కోవాలి. తరిగి చూడండి, హై ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్, మొత్తం ఆయిల్లోనే కుక్ అయ్యేటట్టు. తర్వాత ఇందులో మనము చూడండి ఒక కొత్తిమీర, పుదీనా, ఒక్కొక్క కట్ట పచ్చిమిర్చి, ఒక ఫైవ్ సిక్స్ పచ్చిమిర్చి సన్నగా తరిగి అది కూడా శుభ్రంగా వాష్ చేసుకొని వేసేయాలి. వెజిటేబుల్స్లోనే వేసేసి ఇవి కూడా ఒక two three minutes high flame మీద ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు సేమ్ మనము ఉప్మా, మ్యాగీ, ఇంకా బ్యాంబినో ఇవి ఇవి చేసేటప్పుడు కూడా ఈ విధంగా వెజిటేబుల్స్ వేసుకుంటే మనకు చాలా ప్రోటీన్ అందుతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఈ విధంగా మనము చూడండి వెజిటేబుల్స్ అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో మనము ఒక వన్ టీ స్పూన్ సాల్ట్, ఇంకా హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా ఫ్రెండ్స్, చూస్తేనే తినాలనిపిస్తుంది. మిల్ మేకర్ రైస్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకు కూడా చాలా హెల్తీ కూడా ఫ్రెండ్స్. మిల్ మేకర్ కర్రీ చేస్తే అంత ఇష్టంగా తినరు పిల్లలు, మారం చేస్తారు, మాకు ఇష్టం ఉండదు మమ్మీ అని కొందరు పిల్లలు తినరు. అలా తిననప్పుడు మనం ఈ విధంగా రైస్ చేసి పెడితే వాళ్ళకు ఏదో కొంచెం వెరైటీ తిన్నట్టు కూడా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనము చూడండి, మిల్ మేకర్ అయితే ఒక జాలిలో పెట్టేసుకున్నాం కదా వాటర్ అంతా వెళ్ళిపోవడానికి. ఈ విధంగా ఆయిల్లో మనము యాడ్ చేసుకోవాలి. అప్పుడు దీనికి కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుంటే పీసెస్ మిల్ మేకర్ ముక్కలు టేస్ట్గా ఉంటాయి, సాల్ట్ పట్టుకొని చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇందులో మనము ఒక వన్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆయిల్లోనే కనీసం ఒక ఫైవ్ మినిట్స్ అలా ఫ్రై చేస్తే మిల్ మేకర్ అనేది కొంచెం ఏమన్నా వాటర్ ఉన్నా ఇంకిపోతుంది ఫ్రెండ్స్. మనము రైస్ తినేటప్పుడు మిల్ మేకర్లో నుండి వాటర్ అనేది రాదు. అందుకే వాటర్ పిండేసిన తర్వాత ఆయిల్లో ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మనము ఫ్రై చేసుకుంటే అవి చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీ క్రిస్పీగా కూడా అవుతాయి. చూడండి, ఈ విధంగా మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ మనము ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు కొంచెం ఎక్కువ వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే పసుపు ఆరోగ్యానికి ఎంతో మంచిది కదా, ఎన్నో ఔషధ గుణాలు కలిగినాయి. అందుకే కొంచెము పసుపు ఎక్కువే తినాలి, ఇంకా కర్రీస్లో వేసుకోలేము ఎక్కువ. అందుకే రైస్లలో కొంచెము ఎక్కువ వేసుకుంటే మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇంకా ఇదైతే ఈరోజు మేము పిల్లలకు ఈ విధంగా స్కూల్ నుండి రాగానే స్నాక్స్ లాగా ఈరోజైతే మిల్ మేకర్ రైస్ చేసి పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఎప్పుడూ బయట చిరుతిండి పెట్టొద్దు, ఇట్లా ఏ విధంగా ఈ విధంగా ఏదో ఒకటి చేసి పెట్టాలి. ఇప్పుడైతే వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. పచ్చి వాసన పోయే వరకు బాగా కలుపుకొని ఫైవ్ మినిట్స్ అయితే ఇలా చూడండి లో ఫ్లేమ్ మీద కలుపుకోవాలి. పచ్చివాసన మొత్తం పోయిన తర్వాతే మనము కారం యాడ్ చేయాలి ఫ్రెండ్స్, ఇప్పుడు యాడ్ చేయకూడదు. ఇంకా మీ పిల్లలు ఏమేమి ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్? మిల్ మేకర్ అసలు తింటారా తినరా? మా పిల్లలైతే మిల్ మేకర్ కర్రీ తినమంటే వద్దు తినము అంటారు ఫ్రెండ్స్. అందుకే వాళ్ళకు ఏదో ఇలా వెరైటీగా చేయవలసి వస్తుంది. చూడండి, కొంచెము పెప్పర్ పౌడర్ వేస్తున్నాను, అలాగే కొంచెము గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నాను.
పెప్పర్ పౌడర్ వేస్తే కొంచెము మనకు ఇప్పుడు వింటర్ సీజన్ కదా అండి, కొంచెం పిల్లలకు జలుబు దగ్గు అలాంటివి ఉంటాయి. అందుకే మనం ఏవైనా కర్రీస్లో ఫ్రైస్లో చేసేటప్పుడు కొద్దిగా పెప్పర్ పౌడర్ యాడ్ చేస్తే మన పిల్లలకు జలుబు అనేది రాదు ఫ్రెండ్స్. దగ్గు జలుబు అనేవి అసలు రా దరిచేరవు. అందుకే కొంచెం పెప్పర్ పౌడర్ యాడ్ చేశాను. కొద్దిగా గరం మసాలా వేసి ఇప్పుడు ఇందులో మనము ఒక వన్ టీ స్పూన్ అలా కారం కూడా యాడ్ చేద్దాము. చూడండి, మిల్ మేకర్ అయితే బాగా ఫ్రై అయిపోయింది. మనము అన్ని వెజిటేబుల్స్ వేసాము కదా ఫ్రెండ్స్, అసలు ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఏం కనిపించడం లేదు, అసలు అన్ని వేసామా అన్నట్టున్నాయి. మిల్ మేకర్ వేసే వరకు వెజిటేబుల్స్ అన్నీ అసలు వేయనట్టే ఉంది. ఇప్పుడైతే మనం ఇందులో ఒక వన్ టీ స్పూన్ కారం వేసుకుందాము. కారం కొంచెం తక్కువ వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇందులో మనము పచ్చిమిర్చి వేసాము, అది పెప్పర్ పౌడర్ వేసాము, గరం మసాలా వేసాము. అందుకే కారము ఒక వన్ టీ స్పూన్ సరిపోతుంది. ఒకవేళ కొంచెము బాగా స్పైసీగా తినే వాళ్ళైతే ఇంకొక హాఫ్ టీ స్పూన్ అలా కారం వేసుకోవచ్చు. చూడండి, బాగా అయితే ఫ్రై అయిపోయింది. ఇందులో కొంచెం ఇష్టం ఉన్న వాళ్ళు పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కానీ ఇంకా పెరుగు వేస్తే మిల్ మేకర్ అనేది మళ్ళీ ఇంకా వాటర్ వాటర్ లాగా అయిపోతుంది కదా. ఇప్పుడైతే డ్రై ఉంది, ఇంకా మనకు తినేటప్పుడు వాటర్ వాటర్ లాగా అనిపిస్తుంది. అందుకే మనం రైస్ వేసుకున్న తర్వాత అందులో ఒక లెమన్ పిండి వేసుకుంటే అప్పుడు మనకు పుల్ల పుల్లగా ఘాటు ఘాటుగా బాగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే మనము రైస్ కుక్ చేసి పెట్టుకున్నాం కదా. నార్మల్ డైలీ వండుకునే సన్న బియ్యం అయినా సరే, బాస్మతి బియ్యం అయినా సరే ఒక వన్ గ్లాస్ అలా వండి మనము చల్లార్చి పెట్టేసేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడే వేడి వేడిగా వేయకూడదు. అన్నము ఒక వన్ గ్లాస్ వండుకొని మనము చల్లారి పక్కన పెట్టేస్తే ఈ విధంగా ఇది చూడండి, మిల్ మేకర్ కర్రీ అయితే ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనము అన్నము చూడండి ఇలా కొంచెము విడివిడిగా చేసుకోవాలి, పుల్లలు పుల్లలుగా వండిన అన్నాన్ని ఇలా మనము చల్లార్చుకున్న తర్వాత చూడండి ఉండలు కట్టకుండా ఇలా మనము మొత్తము ఇలా పులిహోర చేసి ఎలాగైతే చల్లార్చుకుంటామో అలా చల్లారిన తర్వాత రైస్లో వేసేసి చిన్నగా కలిపి మూత పెట్టేసి మనము ఒక పైనుండి కావాలంటే కొత్తిమీర పుదీనా గార్నిష్ కూడా చేసుకోవచ్చు. మొత్తము చిన్నగా కలిపి ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్ మీద మనము దమ్ముకు పెట్టేసేయాలి ఫ్రెండ్స్. ఇంకా వేడి వేడి ఫైవ్ మినిట్స్ దమ్ పెట్టేసి పైనుండి లెమన్ పిండేసేయాలి. లెమన్ పిండాకే దమ్ముకు పెట్టేసేయాలి. తర్వాత వేడి వేడిగా సర్వ్ చేసుకొని తినాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, చూస్తే కొంచెం కారం తక్కువే అనిపిస్తుంది కానీ ఇంకా పచ్చిమిర్చి పెప్పర్ పౌడరు, గరం మసాలా ఘాటుకు, కారం అయితే సరిపోయింది. ఇప్పుడైతే లెమన్ పిండేసి మనము మూత పెట్టేసి దమ్ముకు పెట్టేసేయాలి. ఇలా వైట్ రైస్ కనిపించకుండా మొత్తము చూడండి, నేనైతే ఒక ఒక చిన్న సైజ్ లెమన్ అయితే మొత్తం పిండేసాను. ఎందుకంటే మసాలాల ఘాటుకు కొంచెము మన బాడీలో హీట్ అనేది ఉంటుంది కదా, లెమన్ పిండేస్తే సరిపోతుంది. ఇంకా టేస్ట్ కూడా వస్తుంది ఫ్రెండ్స్ లెమన్ పిండేస్తే. చూడండి, రైస్ అయితే బాగా దమ్ముకు పెట్టేసాము. సూపర్ అంటే సూపర్ రైస్ కుదిరింది ఫ్రెండ్స్ ఈరోజు అయితే. ఇంకా ఇది మనము రాయితాతో పెరుగు చట్నీతో సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే ఎగ్స్ కూడా బాయిల్ చేశాను ఫ్రెండ్స్ దీంతో. చూడండి, ఎగ్స్ బాయిల్ చేసి తినే.